రైతులు అనగానే మాసిపోయిన బట్టలు, బురదతో నిండి కేవలం పొలం పనులు మాత్రమే చేస్తూ సాదాసీదాగా జీవనం సాగిస్తున్నారని అనుకుంటే పొరపాటే. మాకు సామాజిక స్పృహ ఉందని, మేము కూడా అన్ని పండుగలను పొలంలోనే చేసుకుంటామని, నూతన సంవత్సరం సందర్భంగా తమ శ్రమను మర్చిపోయి పొలంలోనే నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకున్నారు మహిళా రైతులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ శివార్లోని యాదవ్ నగర్ పొలాల వద్ద ఉదయాన్నే పొలానికి చేరుకున్న మహిళా రైతులందరూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ప్రతి సంవత్సరం పొలం వద్దనే తాము ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు మహిళా రైతు బండ మాధవి తెలిపారు. ఒకరినొకరు కేక్ పూసుకుంటూ సంభ్రమాశ్చర్యంలో మునిగిపోయారు. ఈ సందర్భంగా మహిళా రైతు మాధవి మాట్లాడుతూ, దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, తాము చేసే శ్రమను మర్చిపోయేందుకు ఇలాంటి కార్యక్రమాలు పొలం వద్దనే చేయడం జరుగుతుందని, జాతీయ రైతు దినోత్సవ వేడుకలు, మహిళా దినోత్సవ వేడుకలు, నూతన సంవత్సర వేడుకలు అన్నీ మేము పొలం వద్దనే చేయడం జరుగుతుందని, సహకరిస్తున్న మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా రైతులు తదితరులు ఉన్నారు.
కేకు.
మనుషులే తినాలా?
కాదు, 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 ఎగ్ కాదట.
ఇప్పుడు అందరు తినచ్చు, తిను.
మేము నాన్ వెజ్ తింటాం.
కేక్
రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ముఖ్యంగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం పంట పొలాలలో ఈ న్యూ ఇయర్ వేడుకలు కానీ, రైతు దినోత్సవ వేడుకలు కానీ, మహిళా దినోత్సవాలు కానీ ప్రతి ఇయర్ ఇలా జరుపుకుంటూ పంట పొలాలలో మహిళా రైతుల సెలబ్రేషన్ పెద్ద ఎత్తున మరి జరుపుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇప్పుడున్న గవర్నమెంటు ఏర్పడ్డది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది కాబట్టి మరి రానున్న రోజుల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉండాలి. విత్తనాలు కానీ, పంట పొలాలకు సంబంధించి మందులు కానీ, స్ప్రే చేసేది కానీ అందుబాటులో ఉండి ప్రతి సంవత్సరం అందుబాటులో మన పంట దిగుబడి ఎక్కువ అందించే విధంగా రైతులకు మన గవర్నమెంట్ సహకారం ఉండాలని చెప్పి కోరుకుంటూ, అందరికీ మహిళ రైతుగా గర్వపడుతూ ఈరోజు వ్యవసాయానికి సంబంధించి అన్ని విధాల తోడ్పడి అందరూ సుభిక్షంగా ఉండి పంట దిగుబడులు ఎక్కువ వచ్చి వాతావరణం అనుకూలించి అన్ని విధాల తోడుండాలి అని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.